అక్రమ వలసదారుల బహిష్కరణ కార్యక్రమంలో భాగంగా భారత్కు చెందిన అక్రమ వలసదారులను అమెరికా వెనక్కి పంపినట్లు తెలుస్తోంది. తమ దేశంలో అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించిన 205 మంది భారతీయులను అమెరికా వెనక్కి పంపినట్లు తెలుస్తోంది. వీరందరినీ మిలిటరీ విమానం C-17 ఎయిర్క్రాఫ్ట్లో తిరిగి ఇండియాకు పంపించినట్లు సమాచారం. టెక్సాస్ నుంచి ఈ విమానం బయలుదేరినట్లు వార్తా ఏజెన్సీ రాయిటర్స్ తన కథనంలో పేర్కొంది. ఈ ప్రక్రియకు ఢిల్లీలోని ప్రభుత్వ వర్గాల సమన్వయం కూడా ఉన్నట్లు వెల్లడించింది. అమెరికాలో ఉంటున్న అక్రమ భారతీయ వలసదారులను తీసుకొస్తున్న మొదటి విమానం ఇదేనని రాసుకొచ్చింది. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులను లక్ష్యంగా చేసుకున్నారు. అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించి అధికారులు ఆయా విదేశాలకు ప్రత్యేక విమానాల్లో తరలిస్తున్నారు. అక్రమ వలసదారులపై అమెరికా వైఖరిపై ఇటీవల స్పందించిన భారత్ అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన పత్రాలు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.